Welcome to Suvarna Media, this is R J V. అయితే ఈ రోజు రథసప్తమి సందర్భంగా మనం నెల్లూరులోనే రంగనాయకుల స్వామి టెంపుల్ దగ్గరికి అయితే మనం వచ్చేస్తున్నాం. అయితే ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలంటే రథసప్తమి ఎందుకు జరుపుకుంటారు ఇంత అంగరంగ వైభవంగా అంటే, ఇది సూర్య భగవానికి సంబంధించినటువంటి పండుగ కాబట్టి సూర్య భగవానికి ప్రత్యక్షంగా ఈ రోజు ఏడు వాహనాల మీద ఊరేగింపు చేస్తారనమాట. ఊరేగింపు చేస్తున్నటువంటి వైనం కూడా మనం నెల్లూరులోని రంగనాయకుల స్వామి టెంపుల్ అయితే మనం చూసుకోవచ్చు. అదేవిధంగా కశ్యప్ మహర్షికి సంబంధించినటువంటి ఆయన కొడుకు అనమాట సూర్య భగవానుడు. అయితే ఈ రోజు సూర్య భగవానునికి సంబంధించి దిశను కూడా మార్చుకునేటువంటి ఒక గొప్ప రోజుగా భావిస్తూ ఉంటాం. అందుకే ఈ రోజు రథసప్తమిగా భావిస్తూ ఉంటారు అనమాట. సో దీనికి సంబంధించిన అనేక విషయాలు కూడా ఇక్కడ ఉన్న భక్తులను కూడా మనం అడిగి తెలుసుకుందాం. రథసప్తమి గురించి వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళు మాట్లాడిందాం. అదేవిధంగా మనం కానీ ఇక్కడ కానీ చూసుకున్నట్లుగానైతే నెల్లూరులోనే ఉన్నటువంటి రంగనాయకుల తలపగిరి రంగనాయకుల స్వామి టెంపుల్ దగ్గరకైతే మనం వచ్చేస్తున్నాం. అయితే ఇక్కడైతే మాత్రం ఎంతో మంది భక్తులు వేలాది సంఖ్యలో ఇక్కడికి విచ్చేసి కోలాహలంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ చాలా పూజలు పునస్కారాలు, అదేవిధంగా సూర్య భగవానునికి సంబంధించి ఏడు వాహనాల మీద ఊరేగింపులు ఉత్సవాలు అయితే ఇక్కడ జరుపుతూ ఉన్నారు. అదే పొద్దున్న నుంచి అయితే ఈరోజు రథసప్తమి సందర్భంగా మార్నింగ్ నుంచి కూడా ఇప్పుడు వరకు ఈవినింగ్ దాకా కూడా ప్రతి టూ అవర్స్కి ఒకసారి అనేక రకాలైనటువంటి వాహనాల మీద రకరకాల వాహనాల మీద దేవుణ్ణి ఊరేగించేటువంటి కార్యక్రమాలు అయితే ఇక్కడ నిర్వహించున్నారు. అదేవిధంగా కోలాటాలతో కావచ్చు, అదేవిధంగా తాళ మేళాలతో కావచ్చు, అంగరంగ వైభవంగా సూర్య భగవానికి ఇక్కడ ఉత్సవాలు అయితే జరుపుతూ ఉన్నారు. ఈ జరుపుతున్నటువంటి సందర్భం వేళ విశేషాన్ని అంతా కూడా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ అనేక మందికి వచ్చిన భక్తులు కూడా ప్రసాదాలు కూడా అందిస్తూ ఉన్నారు. ఎంతో శ్రద్ధ భక్తులతో వాళ్ళంతా ఇక్కడ విచ్చేసి వాళ్ళకు ఉన్నటువంటి కోరికలు మొక్కలను కూడా తీర్చుకుంటున్నారు. ఒకసారి భక్తులతో కూడా మాట్లాడదాం, వాళ్ళ స్పందన ఎలా ఉంటుందో. అదే రథసప్తమి అనేది ఏంది, అసలు ఎందుకు మనం ఇంత ప్రధానంగా జరుపుకుంటాం?
అంటే సూర్య భగవానుడు ఈ రోజు నుంచి దిక్కు మార్చుకుంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఈ రోజు నుంచి బిగిన్ అవుతుంది, మొదలవుతుంది అని చెప్పి అంటారు. అందువల్లనే ఈ రోజు రథసప్తమి అని అంటారు అనమాట. సూర్యుడు దిక్కు మార్చుకొని ఆ, ప్రయాణం చేసే కాలం కాబట్టి ర- దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలము రథసప్తమి అంటారు. అది అంతవరకే నాకు తెలుసండి.
రథసప్తమికి మీరు ఏమేమి చేశారు?
పొంగల్ చేసుకున్నాము. రాములవారి గుడిలో పూజ అయ్యింది. యోగా క్లాసులు చేసుకున్నారు, అక్కడ కూర్చున్నాము. మేము హైదరాబాద్ నుంచి వచ్చి కాసేపు ఆడ మా చెల్లి దగ్గర ఉండి గుడిలో కూర్చొని కాసేపు వెంకన్న స్వామి గుడికి పోయి అక్కడ చేసి మళ్ళీ ఇక్కడికొచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తున్నాము. Thank you.
Ratha Saptami రోజు ఏమేమి కార్యక్రమాలు చేశారు మీరు?
మేము ఉదయాన్నే గుడికి పోయి పూజ చేసుకొని అన్నీ వస్తాం. స్వామి దయ.
ఏంటి అసలు రథసప్తమి అనేది ఎందుకు?
స్పెషల్గా స్వామి సూర్య రథసప్తమి ఎండలకి రథసప్తమి అనే సూర్య భగవాన్ స్వామి ఫస్ట్ దర్శనం.
ఏ ఏంటి మేడం అంటే రథసప్తమికి స్పెషల్ ఏంటి? సూర్య భగవానికి సంబంధం
ఆయన ఆయన పుట్టినరోజు. అందువల్ల ఏంటంటే ఆయన జనాలందరికీ వెలిగిస్తాడు కదా. వెలిగించినప్పుడు మనకు ఆ వెలుగు లేకపోతే మనం బ్రతకలేం కదా. ఆయన మన ఆరోగ్యానికి గుర్తే సూర్య సూర్యుడు. చంద్రుడు రాత్రుల్లో, సూర్యుడు పగలు. వెలుగు రావాలి కదా మనకి. వెలుగు లేకుండా ఉండగలవా? లేదు కదా. అందువల్ల ఏంటంటే సూర్యుడు మనము భగవంతుడిలాగా పూజించాలి. న్యాయంగా ఆదివారం ఆయనకి ముఖ్యమైన రోజు కాబట్టి ఈ మాంసాలు అవి తినకూడదు. మన వాళ్ళు మారటానికి ఇంకా చాలా టైం పడుతుంది. అందువల్ల సూర్య భగవానుడికి మొక్కితే కనీసం సంవత్సరానికి ఒకసారన్నా ఆయన గుర్తు చేసుకుంటే ఓం ఆదిత్యాయ నమః. అది
మీరేం చెప్తారు?
సూర్యుడు ఆరోగ్యానికి అధిపతి. సూర్య భగవాన్ని కొలవాల. ముందు వినాయకుడిని, తర్వాత సూర్య భగవాన్ని కొలిస్తే మనం అందరము క్షేమం.
అందుకే
ఆరోగ్యంగా ఉంటాం.
అందుకే Ratha Saptami అనేది.
అందుకే ఇది రథసప్తమి.
ఏడు ఏడు గుర్రాలకి మీద వస్తాడు ఆయన.
ఏడు గుర్రాల బండి మీద వస్తాడు ఆయన రథం.
ఏడు వారాలు ఏడు గుర్రాలు.
ఏడు వారాలు, ఏడు రోజులు, ఏడు రోజులు, ఏడు రోజులు ఒక్కో గుర్రం మీద.
ఆదివారం ముఖ్యం. అది ఏడు రోజులు ఒక్కొక్క రోజు మొత్తం ఏడు గుర్రాలు ఆయనకి ప్రతీక.
ఒకే ఒక ఒకే వాహనం, ఏడు గుర్రాలు.
ఒక వారానికి ఒక గుర్రం.
అలాగా.
మాకు తెలిసినంత వరకు చెప్పాం.
ఏంటి మేడం రథసప్తమికి ఏంటి స్పెషల్?
రథసప్తమికి సూర్య భగవానుడు ఇటు సైడ్ నుంచి ఉదయించేది మనకి అదే ముఖ్యం. సూర్య భగవానుని పూజించేదే ఈ రోజు మనకి రథసప్తమి అని అనేది. అందుకని మాకు చాలా సంతోషంగా ఉంది గుడికి వచ్చినందుకు.
అంటే సూర్య భగవానికి సంబంధించి ఆ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారా?
పాల్గొన్నాము. ఉదయాన్నే ఐదున్నర నుంచి స్టార్ట్ అవుద్ది, సాయంత్రం ఎనిమిది దాకా ఉంటుంది. ఉత్సవాలు అన్నీ జరుగుతాయి. రెండు గంటలకు ఒకసారి ప్రతిదీ ఉత్సవాలు జరుస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వేదాంతం శ్రీదేవి. నేను తెలంగాణ వరంగల్ నుంచి రావడం జరిగింది. బ్రహ్మాండంగా ఈ ఉత్సవాన్ని తిలకించడం జరిగింది. ఆ శ్రీరంగనాథుని చూస్తుంటే తనివి తీరలేదు. ఈరోజు రథసప్తమి అనేటువంటి ఒక మహత్కృష్టమైనటువంటి పండగ. మామూలుగా అయితే అత్తాకోడళ్ళ పండగ అని అంటుంటారు, కానీ నిజానికి సూర్యుడు తన విశ్వరూపాన్ని చూపినటువంటి రోజు ఈరోజు. ఏడు గుర్రాల మీద, అంటే ఏడు రంగులలో సప్త వర్ణ కాంతుడై సూర్యుడు దేదీప్యమానంగా వెలుగుతూ విశ్వానికి ఎంతో తేజస్సునిచ్చినటువంటి పండగ అని ప్రతీతి. ఇది ఈరోజు నేను చూడడం నిజంగా నా జన్మ ఉత్కృష్టమని అనుకుంటున్నాను. ధన్యోస్మి. Thank you so much.
Warangal
Warangal, Hyderabad, Warangal నుంచి వచ్చాను.
వరంగల్ నుంచి అంటే ప్రత్యేకంగా దీనికోసమే వచ్చారా లేకపోతే?
కాదండి, పెళ్ళికి వచ్చాను. కావాలని ఈరోజు ఉన్నాను. వస్తుంటేనే స్వామివారి దర్శనం ఇచ్చారు. వెళ్ళగానే కూడా అయ్యే వాళ్ళు కూడా బాగా ఆహ్వానించారు. చాలా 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 బాగుంది. వైష్ణవ సంప్రదాయం అంటే, వైష్ణవం అంటే అంతా కలిసి ఉండడం అనేటువంటి తత్వం. శ్రీ వైష్ణవులు అంటే అందరినీ కలుపుకుంటూ అందరిలో మమేకమై ఉండేవాడని వైష్ణవ తత్వం అంటారు. వైష్ణవం అనేది ఒక మతం కాదు నాన్న, వైష్ణవం అనేది ఒక ధర్మం. అందరినీ కలుపుకొని వెళ్ళడమే ఈ ధర్మం యొక్క ప్రత్యేకత.
Thank you madam.
Thank you.
Ratha Saptami అంటే సూర్యుడు ఈ ఏడు రథాలతో ఉదయాన్నే అదే సంక్రమణ చేస్తారండి. ఏడు రథాలతో వస్తారు కాబట్టి ఏడు రథాలు ఈ వెంకటేశ్వర స్వామికి కానీ ఈయనకు కానీ బాగా ముఖ్యం. సూర్యుడికి ముఖ్యం అండి. సూర్యుడికి నైవేద్యాలు అవి చేసుకుంటారు. ఏడు రథాలతో ఊరేగిస్తారు.
అంటే ఒక్కొక్క రథంపై ఒక్కొక్క
సూర్యవాహనము, చంద్రవాహనము, సింహవాహనము, సాయంత్రం ఏడు దాకా ఏడు రథాలు అన్నీ జరుగుతాయండి. ఏడు రథాలతోటి స్వామివారికి ఊరేగిస్తారు.
అంటే ఏడు విగ్రహాల మీద ఊరేగిస్తారు. ఆ వాటినే ఏడు గుర్రాల్లాగా అంటారు.
అవునండి. ఏడు గుర్రాల్లాగా ఏడు రథాలంటే ఏడు గుర్రాలు అవే. <laughs> సింహవాహనము, సూర్యవాహనము, చంద్రవాహనము, గరుడ వాహనము, ఇప్పుడు ఇది ఇదేనండి చాలా కల్పవృక్ష వాహనము, ఇంకేదండి చంద్రప్రభ వాహనం, లాస్ట్ చంద్రప్రభ వాహనం అండి. అవి ఏడు వాహనం.
Thank you madam, చాలా ధన్యవాదాలు. మీకు మంచి అవకాశం, చక్కటి అవకాశం. సార్ మీరేం చెప్తారు సార్?
సూర్యుడు మన జగత్తుకి సూర్యుడు ఆధారం. సూర్యుడు లేనిదే మనం ఏమీ చేయలేం. అందువల్ల ఈరోజు ఆయనకి మనం సేవ చేసుకున్నట్టు ఆయనకి పూజలు పునస్కారాలు చేసుకున్నట్టు.
అంటే ఈరోజు సూర్యుడు అంటే స్థలం కూడా
వేరే రాశిలోకి మారతాడన్నమాట.
ఈరోజా?
అందువల్ల సప్తమి ఆయనకి ముఖ్యమైన దినం కాబట్టి మనం ఆయన్ని అందరం స్మరించుకుంటాం బాగా.
హిందూ ధర్మం ప్రకారం మనకు కనిపించే దైవాల్లో సూర్యుడు, చంద్రుడు ప్రత్యక్షంగా మనం చూస్తూ అనుకుంటూ ఉంటాం. అదేవిధంగా నీరును చూసి అగ్ని చూసినా కానీ దైవంలాగా మనం భావిస్తూ ఉంటాం. అయితే ఈ భూ ప్రపంచంలో సూర్యుడు లేనిదే ఏమి లేదు. అదేవిధంగా రైతులకు కావచ్చు, అదేవిధంగా కొన్ని జీవరాశులకు కావచ్చు, సూర్యుడు ఇచ్చేటువంటి వెలుగు ఎంత ప్రాముఖ్యతో ఈ భూమికి అందరికి కూడా తెలిసిందే. అదేవిధంగా మాఘమాసం శుక్ల శుక్లపక్షం సప్తమి తిథి నాడు ఆవిర్భవిస్తున్నది కాబట్టి ఇది ఎంతో అంగరంగ వైభవంగా ఈ దినాన్ని అయితే పర్వదినంగా భావిస్తూ ఉంటారు. అయితే ఇదే రథసప్తమిగా భావిస్తుంటారు. అయితే కశ్యప్ మహర్షి పురుషుడైనటువంటి ఆయన కుమారుడు కశ్యప్ కశ్యప మహర్షి కుమారుడు సూర్య భగవానుడు కాబట్టి సూర్య భగవానునికి ఈరోజు రథసప్తమిగా మనం భావిస్తూ ఉంటాం. అదే రథసప్తమికి సంబంధించి నెల్లూరులోనే రంగనాయకుల స్వామి ఆలయంలో టెంపుల్ అయితే అనేక మంది విచ్చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం చాలా మంది ఇక్కడికి విచ్చేసి వాళ్ళ కోరికలు మొక్కులు కూడా తీర్చుకుంటున్నారు. అదేవిధంగా సూర్య భగవానుడికి సంబంధించి అనేక మంది ఇక్కడ పూజలు చేశారనమాట. అదే ఉదయం నుంచి కూడా మనం చూసుకున్నట్లుగా అయితే ఇక్కడ అనేక రకాల సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే పల్లకి సేవ కావచ్చు, సూర్య భగవానికి సంబంధించి అనేక రకాల రకరకాల విగ్రహాలతో ఆయనకి ఉత్సవాలు అయితే జరుపుతూ ఉన్నారు. అయితే మనం చూస్తున్న ఇక్కడ వేలాది మంది భక్తులు తరలి వచ్చున్నారు. ఎన్నో ఉదయం నుంచి కూడా అంటే పొద్దున ఐదు గంటల నుంచి కూడా గుడి ప్రాంతం అంతా కూడా కిక్కిరించిపోయిందని కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా సూర్య భగవానుడికి సంబంధించి ప్రత్యేక పూజలు అన్ని నిర్వహిస్తున్నారు. అయితే నెల్లూరులోని రంగనాయకుల స్వామి టెంపుల్ దగ్గరకైతే మనం వచ్చేస్తున్నాం. అయితే ఇక్కడ చూసినట్లయితే అయితే ఏడు వాహనాల మీద సూర్య భగవానుడు అంతా కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఆ విగ్రహాల మీద కూడా ఇక్కడ ఉత్సవం అయితే జరుపుతూ ఉంటారని కూడా ఇక్కడ చుట్టుపక్కల భక్తులు అయితే చెప్తూ ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి తరలి వచ్చి అనేక మంది కూడా ఇక్కడ తరలి వచ్చి దేవునికి సంబంధించి దర్శనాలు అయితే చేసుకుంటున్నారు. ఒకసారి వాళ్ళ మాటలో కూడా ఏ విధంగా ఉంటుందో ఇది వాళ్ళ కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంటే దాన్ని keep watching Suvarna Media. This is R J V and video journalist Mallikarjun signing off.